నామాన్ని ఘనపరుద్దామా? ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆయన ఎంతైనా చాలినటువంటి దేవుడిగా మన మధ్యలో నిలిచి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ గడిచినటువంటి నెలంతయు తన దయారెక్కల నీడలో భద్రపరుచుకున్నటువంటి దేవుడు ఈ యొక్క మరుసటి నెలలో ప్రభువు నిన్ను నన్ను ప్రవేశపెట్టి ఉన్నాడంటే కేవలం దేవుని కృప. దేవుని కృప లేనిదే క్షణమైన బ్రతుకులేని మనల్ని ఆయన కృప వెంబడి కృపతో నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి దేవుని సన్నిధిలో కొద్ది క్షణాలు మీ రెండు చేతులెత్తి దేవుని దేవుని యొక్క సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? దేవుడే మనల్ని కాపాడకపోతే మన పరిస్థితి ఏమైపోతూ ఉంటుంది? దేవుడే మనల్ని యొక్క జీవితాలను కాపాడకపోతే మన స్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి దేవుని సన్నిధిలో పరీక్షించుకుందాం. నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, కృపచూపుడుకు ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు, మన మధ్యలో సంచరిస్తున్నటువంటి దేవుడు. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. దేవా నీకు స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
Hallelujah.
Praise the Lord, praise the Lord.
చేద్దాం చేద్దాం ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనం ఉండకూడదు.
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే,
నాట్యమాడేను నా అంతరంగము.
ఇది రక్షణానంద భాగ్యమే.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామానికి
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని,
ఎవరు అటు ఇటు చూడకూడదు, అందరూ కళ్ళు మూసి స్తోత్రం. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో,
ఆస్వాదింతును నీ మాటల మకరందము.
జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం.
సుగుణాల
సంపన్నుడా, అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. గ్లోరీ, గ్లోరీ.
Thank you Lord.
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే.
నాట్యమాడేను నా అంతరంగము, ఇదే రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము,
ఇదే రక్షణానంద
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును.
గ్లోరీ.
కొట్టాలి గట్టిగా.
నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
జీవింతును నిత్యము
నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా.
అందరూ అందరూ చప్పట్లు కొట్టాలి, ఎవరు మౌనం ఉండకూడదు. ప్రశస్తమైన వర్తమానం వినబోయే రాత్రి, ఈ రాత్రి కాల సమయంలో దేవుడు దేవుడు మనతో సూటిగా తేటగా మాట్లాడబోయే రాత్రి. అడగండి, అడగండి, యేసయ్యా నాతో మాట్లాడండి నాయనా. యేసయ్య నిన్ను
వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే.
సౌండ్ పెట్టాలి, కీబోర్డ్ పెట్టాలి. యేసయ్య నీతో
వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
గుణాల సంపన్నుడా.
స్తోత్రం.
Thank you Jesus.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నటువంటి దేవుడు ఒక్కొక్కరిని తన పరిశుద్ధాత్మ చేత నింపి ఆనందభరితులుగా చేయగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు మనతో సంచరిస్తున్న దేవుని నామాన్ని ఘనపరుద్దాం.
Yes.
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే.
పాడాలి పాడాలి.
నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి
Thank you Lord. అందరూ అందరు స్వరాలు ఎత్తి ఆయన నామాన్ని కనపరుద్దాం. ఇదిగో మన మధ్య దేవుడు సంచరిస్తూ ఉన్నాడు.
కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి
ఒక్కొక్కరిని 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 తాకబోతూ ఉన్నాడు ఆయన. పొందుకో పొందుకో.
కావే.
నీవు నాకు
ఇచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే.
గ్లోరీ.
నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. పిలవండి పిలవండి పిలవండి. యేసయ్యా, నన్ను దాటిపోబాకయ్యా, నన్ను దాటిపోబాకు నాయనా, నన్ను దర్శించండి అయ్యా.
నీవు వారసుడా.
మహిమ ఎదుట నీవు నాకిచ్చే మహిమ ఎదుట
బాల శబా బాల శరా బాబా బాల బాల.
తగినది సుగుణాల సుగుణాల సంపన్నుడా,
దేవుని శక్తి ఒక్కొక్కరిని తాకునుగాక, ఒక్కొక్కరిని తాకునుగాక.
సుగుణాల సంపన్నుడా,
బాబాల శబా బాబాల శరా బాబా బాల బాల శబా.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల
సర్వోన్నతుని దేవుని శక్తి ఒక్కొక్కరిని
సుగుణాల జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందమును. జీవింతును నిత్యము నీ ఆస్వాదింతును మాటల మకరందము సుగుణాల యేసయ్యా. పొందుకో సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని శక్తి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆవరించబోతూ ఉంది, ఆవరించబోతూ ఉంది. పొందుకో యేసు, పొందుకో యేసు. విడుదల, విడుదల, విడుదల కలగబోతూ ఉంది. ఎవరైతే బంధకాలతో వచ్చి ఉన్నారు, ఎవరైతే సమస్యలతో వచ్చి ఉన్నారు, యేసు నామములో మీ అంగనాల్పు నాట్యముగా మార్చబోతూ పొందుకో యేసు.
యేసయ్యా యేసయ్యా.
పిలవండి, పిలవండి, పిలవండి. ఎవరు మౌనంగా ఉండకూడదు, మౌనంగా ఉండకూడదు. ఇదిగో మన మధ్య ఆయన సంచరిస్తూ ఉన్నాడు. ఆయన గాయమైన హస్తాలతో ఒక్కొక్కరిని తాకబోతూ ఉన్నాడు ఆయన.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం.
ఇదిగో ఈ రాత్రికాలం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి విడుదల కలుగు చేయబోతూ ఉన్నాడు ఆయన.
రీబాలా రీబాలా బాల బాల
పొందుకో, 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 పొందుకో.
జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ
ఆహా,
నీ నీడలో.
మాటల మకరందము,
మాటల మకరందము, నీ మాటల మకరందము,
యేసయ్య నీతో
జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. నాట్యమాడే నా
పాడాలి, పాడాలి. ఎవరు కళ్ళు తెరిచి అటు ఇటు చూడకూడదు. యేసయ్యా. ఆమేన్. ఇదిగో ఇదిగో మీ గాయాలు కట్టబోతూ ఉన్నాడు ఆయన.
యేసయ్యా, యేసయ్యా,
స్వస్థత కనుగొనబోతూ ఉంది రాత్రి. ఆయన మాటలు ఒక్కొక్కరిని బాగుపరచబోతూ ఉన్నాయి.
యేసయ్యా,
అడగండి, అడగండి, నాయనా నన్ను తాకండి అయ్యా, నన్ను స్వస్థపరచండి యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా.
ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, ఆరిపోదులే, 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 ఆరిపోదులే. నీవు వెలిగించు, నీవు వెలిగించు, నీవు వెలిగించు. అందరూ అలాగే ఆకాశం వైపు చేతులెత్తండి. ప్రశస్తమైన వర్తమానం ఈ రాత్రికాల సమయం దేవుడు సూటిగా తేటగా మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆయన మౌనంగా ఉండకూడదు. అడగండి, అడగండి, యేసయ్యా నాతో మాట్లాడండి అయ్యా, నన్ను దాటిపోబాకండి అయ్యా. ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నాను నాయన, కుటుంబాలలో సమాధానం లేదు నాయన.
జీవింతును నీ రబాల శబా బాబా బా.
ఒక్కసారి నన్ను గమనించారి, నన్ను తాకండి నాయనా.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దామా?
మీరు మాట్లాడితే నాయన మాకు సమాధానం కలుగుతుంది.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దామా? పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్కరి మీదకి దిగి వచ్చును గాక, దిగి వచ్చును గాక.
నీవు వెలిగించిన దీపము,
నీవు వెలిగించిన
దీపము
ఆరిపోదులే.
ఆరిపో
నీవు వెలిగించిన దీపము,
నీవు వెలిగించిన
దీపము,
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. అందరు మౌనంగా ఉన్నారు, మౌనంగా ఉన్నారు, ఇంకెవ్వరు మాట్లాడకూడదు.
అందరం ప్రార్థనలు ఏకీభవించుదాం. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ఈ రాత్రికాల సమయంలో.